నమస్తే, welcome to Star Struck. మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, న్యూమరాలజికల్లీ అందరికీ ఎలా ఉండబోతుందో చెప్తున్నారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అందరికీ ఏ విధంగా ఉండబోతుందో. number nine తొమ్మిదో తారీఖు ఎవరైనా పుట్టి ఉంటే కనుక వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏ విధంగా ఉండబోతుంది?
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీ సంవత్సరమే కాబట్టి, మీ తొమ్మిదవ సంఖ్య యొక్క నంబరే కాబట్టి good, very good and both. ఇక్కడ మీరు ఏ నెలలో అయినా సరే తొమ్మిదవ తారీఖు, పద్దెనిమిదవ తారీఖు, ఇరవై ఏడవ తారీఖు కనుక పుట్టినట్లయితే మీరు ఈ తొమ్మిదవ తారీఖు అనే అంకెతో ఆ పర్సనాలిటీలోకి మీరు వస్తారు. జనరల్గా నైన్ మనం రాసేటప్పుడు తలకాయ పెట్టి కిందకి గీత ఉంటుంది కాబట్టి చాలా intellectual people, mind intellectual people అని అంటూ ఉంటాం వీళ్ళకి. వీళ్ళ మైండ్ ఎంత ఫాస్ట్, వీళ్ళ బాడీ కూడా అంతే ఫాస్ట్. వీళ్ళకి అంటే రెసిప్రోకల్ అప్రోచ్ అనేది వీళ్ళలో జనరల్గా మనం అబ్జర్వ్ చేస్తాం. ఎప్పుడైనా చూడండి, తొమ్మిదవ సంఖ్య బార్న్ చాలా తక్కువ ఉంటారు.
అవును, నిజమే.
In general nines being born in the world are very less in the entire population of the world.
అవును,
Nine చాలా తక్కువ. ఈ తొమ్మిది ఒక వంద డేట్ ఆఫ్ బర్త్లు తీస్తే మనకి బహుశా ఒక ఐదు వస్తాయేమో. తొమ్మిది, ఐదు కూడా రావు, ఐదు కూడా రావు, చాలా తక్కువ.
అంత లేరా? ఓకే,
Nine very unique number. ఎందుకు? తొమ్మిది గ్రహాలు, నవదుర్గలు అంటాం మనం.
అవును,
తర్వాత ఇంకా రకరకాలు ఇంకా నైన్ సంఖ్యలో కనుక మనకు చూసుకున్నట్లయితే అన్ని అన్ని పరంగా కూడా చూసుకున్నట్లయితే మనకి నైన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
సంఖ్యాశాస్త్రంలో నైన్ చాలా. అవును అవును
నవగ్రహాలు, తొమ్మిది గ్రహాలు, తొమ్మిది నవ ఈ తర్వాత నవదుర్గలు, తర్వాత ఇంకా ఒక శిశువు మదర్ వోమ్లో ఉండేది కూడా nine months. Very very special number. So ఈ పర్టిక్యులర్ నంబర్కి ఉన్న స్పీడ్తో ఈ మీ సంవత్సరం ఎలా ఉండబోతుందో చెప్పుకునే ముందు ఈ సంవత్సరం మనకున్న ఏదో ఒక చెడు గుణాన్ని మనం విడిచిపెట్టేద్దాము అనే రెజల్యూషన్ని తీసుకుంటూ మనం ముందుకెళ్దాం. అది ఏదో ఒక చెడు గుణం అవుగాక మీకు అది చెడు అనిపిస్తే దయుంచి ఇది మానేస్తామని మన Star Struck ఫ్యామిలీలో మీరు తీర్మానం చేసుకోండి. మీకు మీరే, మాకేం మాట ఇవ్వాల్సిన అవసరం లే, ఎందుకంటే మీ మనస్సాక్షికి మించిన జడ్జి ఇంకొకళ్ళు ఉండరు కాబట్టి. ఈ తొమ్మిదవ సంఖ్యకి హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే కుజ భగవానుడితో రూల్ చేయబడే అంకె మీరు. కుజ భగవానుడి యొక్క సంవత్సరంలో మీరు ఎలా ప్రవర్తిస్తారబ్బా? యాక్షన్ ఓరియంటెడ్గా ఉండే మీరు, ఇంటలెక్చువల్గా చాలా ఫాస్ట్ ఉండే మీరు, ఐడియాస్కి పుట్ట మీ బుర్ర, వేరే సంవత్సరాల్లో స్లో అయ్యే మీరు ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లో చాలా స్పీడ్ ఓరియంటెడ్, యాక్షన్ ఓరియంటెడ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అట్ the same time మీలో ఎవరికైనా సరే మీ నేమ్ నంబర్ కనుక తొమ్మిది అయ్యి మీ సంఖ్య నంబర్ కూడా తొమ్మిది అయితే ఆహాహాహా, nine plus nine eighteen, again nine, సోనే పే సుహాగా, gold and diamonds together.
అవును, Golden time.
సో ఇక్కడ మీరు ఏం చేయాలంటే eight year must have slowed you down. అంటే ఎనిమిదవ ఇయర్ మిమ్మల్ని చాలా ఇరకాటాల్లో పెట్టేసి ఉండొచ్చు, ఒకటి కాదు రకరకాలుగా పెట్టేసి ఉండొచ్చు, మిమ్మల్ని డీరైల్ చేసి ఉండొచ్చు, డీమోటివేట్ చేసి ఉండొచ్చు, స్లో డౌన్ అయి ఉండొచ్చు, arguments, fights, family problems, divorces, etcetera etcetera, multiple issues, health, I C U వరకు కూడా కొంతమంది వెళ్ళి ఉండొచ్చు. బట్ నైన్ ఇయర్ ఇంగ్లీష్లో ఒక మాట అంటానండి, kick yourself and step back, step forward. మీకు మీరే సెల్ఫ్ మోటివేట్ చేసుకుని డిసెంబర్ నైన్త్ నుంచి your new year starts అనుకోండి. డిసెంబర్ తొమ్మిదవ తారీఖు లోపే ఈ వీడియోలన్నీ వచ్చేస్తాయి కాబట్టి తొమ్మిదవ తారీఖు నుంచి మిమ్మల్ని కుజ భగవానుడు రూ టేక్ ఓవర్ చేస్తున్నారు అని అనుకుని స్టార్ట్ your year. ఈ ఇయర్లో మీరు ఏదైతే చేయలేకపోయినారో, పోయిన సంవత్సరంలో ఏదైతే చేయలేకపోయినారో వచ్చే సంవత్సరంలో వచ్చే ముందు మీకు మొత్తం ప్రణాళిక, ఫోకస్, డిసిప్లిన్, స్ట్రాటజీ రెడీగా ఉండాలి. జనవరి ఒకటో తారీఖు పార్టీ, తర్వాత రెండో తారీఖు అలసట, మూడో తారీఖు మజ్జిగ, నాలుగో తారీఖు ఇంకేదో అనుకుంటే సంవత్సరంలో నాలుగు రోజులు ఉష్కాకి. ఓకే, సో ఆటోమేటిక్గా మీ స్పీడ్ అనేది చాలా చాలా బాగుండి ఉండాలి. ఈ నంబర్స్లో ఉంటూ మీకు హెల్త్ పరంగా మీకు ఎటువంటి ఇష్యూస్ రావచ్చు. శరీర తత్వంలో వేడి బాగా పెరిగి ఏదన్నా అంటే అల్సర్స్ రిలేటెడ్ ఆస్పెక్ట్స్ ఏమైనా రావచ్చు, బ్లడ్ ప్రెషర్ రిలేటెడ్ ఆస్పెక్ట్స్ రావచ్చు, ఎంగ్జైటీ రిలేటెడ్ ఆస్పెక్ట్స్ రావచ్చు, న్యూ అంటే న్యూరోసైకలాజికలీ మీకు anxiety, stress, discipline, sorry depression లాంటివి ఆస్పెక్ట్స్ మీకు పొరపాటున వచ్చినా కూడా అవన్నీ కూడా దాటి ముందుకెళ్ళడానికి సంపూర్ణంగా మీరు ట్రై చేయాలి. అంతవరకే, అంతకంటే ఏమీ అవ్వదు. వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోండి. హెడేక్స్ ప్రపోర్షన్ ఈ ఇయర్ మీకు పెరుగుతుంది, అది ఒక్కటి తీసుకోండి. డ్రైవింగ్లో జాగ్రత్త, only number two, only two చెప్తాను నేను మీకు. డ్రైవింగ్లో చాలా జాగ్రత్త. టూ వీలర్స్ అయితే హెల్మెట్స్ వేసుకోండి, ఫోర్ వీలర్స్ అయితే సీట్ బెల్ట్ వేసుకోండి. But please be in your speed limit. Next, రేసింగ్కి ఎప్పుడూ వెళ్ళకండి. ఫైనాన్సెస్ పరంగా వెళ్ళినట్లయితే మీ ఇంటలెక్చువల్ ఐడియాస్ అన్నీ కూడా మీరు పేపర్ మీద పెట్టి మీరు ముందుకు వెళ్ళి మీరు చక్కగా చేసుకుంటున్నట్లయితే అటువంటి పక్షాల్లో మీకు ఏమవుతుందంటే చాలా చక్కగా అవన్నీ హిట్ అవుతాయి. But be careful, be careful in the month of April. April నెలలో చాలా జాగ్రత్త. ఏప్రిల్ నెల, ఆగస్ట్ నెల, ఈ రెండు నెలల్లో చాలా చాలా జాగ్రత్త. ఓకే, ఈ రెండు నెలల్లో కనుక జాగ్రత్తగా ఉన్నట్లయితే మీకు ఆటోమేటిక్గా చాలా బాగుంటుంది. But at the same time kundli specific కాబట్టి మీ హోరోస్కోప్ కనుక చెక్ చేసి చేయించుకున్నట్లయితే మీకు ఎక్కడైనా శని మహాదశలు కానీ, శని అంతర్దశలు కానీ, కుజ అంతర్దశలు కానీ, కుజ మహాదశల్లో ఉన్న వాళ్ళు వెరీ గుడ్. అది కూడా ఇంకా తోడైతే శని దశలు కాకుండా మళ్ళీ అంతర్దశల్లో కేతు కానీ రాహు కానీ ఎవరైనా వచ్చి కూర్చున్నట్లయితే కొంచెం మీ చార్ట్కి పరంగా స్పెసిఫిక్గా రెమెడీస్ ఇవ్వబడతాయి కాబట్టి ఒకసారి చెక్ చేయించుకుని ముందుకు వెళ్ళండి. రియల్ ఎస్టేట్ కెరియర్ పరంగా వచ్చినట్లయితే వృత్తి వ్యాపారాల్లో, రియల్ ఎస్టేట్ పరంగా, భూముల పరంగా, ల్యాండ్స్ పరంగా, builders, construction businesses, M I S, reporting, analysis, surgeons, golden time, diamond time. Gold పనికిరాదు మీకు. మంచి పేరు వస్తుంది, చాలా చాలా మంచి పేరు వస్తుంది. రకరకాల వరల్డ్స్ కాన్ఫరెన్సెస్ అటెండ్ అయ్యే అవకాశాలు వస్తే please don't miss them, especially for medicos. I'll give this. Please don't miss them because there is always a scope to learn. There is always a scope for invitation for newness in terms of medical field. So కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చాలా చక్కగా కాన్ఫరెన్సెస్ అటెండ్ అవ్వండి. Please do not skip anything. చాలా చక్కగా మీరు అవి వాడి ఇంకా మంచి పేరు మీకు, మన దేశానికి, ఇంకా మన ప్రజానికానికి కూడా ఇంకా మేలు చేసిన వాళ్ళు ఉంటారు. But at the same time onus is on the public also. రకరకాల రోగాలు తెచ్చుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కంటే మనందరం కూడా చాలా బాధ్యతగా చాలా చక్కగా ఉన్నట్లయితే హెల్త్ పరంగా అందరం కూడా it will be a strong nation. Next, కెరియర్లోనే ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే engineering field, artificial intelligence, I T, nine born, తొమ్మిదవ సంఖ్య బార్న్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఐటీలో ఉన్నాం, యాప్స్ డెవలప్ చేస్తాం మేము, IT రెవల్యూషనే తీసుకెళ్తున్నాం ముందు. Very good, your year. మిగతా ఆస్పెక్ట్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా మీరు పక్కన పెట్టేసేసి కెరియర్ పరంగానే, ప్రొఫెషనల్ పరంగానే మీరు ఫోకస్ పెట్టి ముందుకు వెళ్ళడం చాలా చాలా మంచిది. తర్వాత ఇక్కడ మీరు ఇంకా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో ఉండి మీరు ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారు, మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, రక్షణ సిబ్బంది డిఫెన్స్ ఫీల్డ్స్లో ఉన్నారు, మీకు యూనిఫామ్ ఓరియంటెడ్ డిపార్ట్మెంట్స్లో ఉన్నారు, వెరీ గుడ్, చాలా మంచి పేరు వస్తుంది, అవార్డ్స్ వస్తాయి, మెడల్స్ వస్తాయి, very good. Please work hard because we need your support and thank you so much for being there. And then మీరు మ్యారిటల్ పరంగా, ఫ్యామిలీ పరంగా కనుక చూసుకున్నట్లయితే it's a very beautiful year అండి. కొంచెం అగ్రెషన్, కోపం, అంటే ఇది నువ్వు నాకు చేయలేదు, నేను ఇది చెప్పాను, ఈ పని టైం అవ్వలేదు, ఇటువంటి ఆస్పెక్ట్స్ని పక్కన పెట్టేసేసేయండి. పాయింట్అవుట్ దయచేసి చేయొద్దు. చాలా చక్కగా సపోర్టివ్గా ఉండండి మీ పార్ట్నర్స్కి. చాలా బ్యూటిఫుల్గా మీ కంపెనీని ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. చాలా చక్కగా మీతో ఆ మీ పరస్పర లవ్ అండ్ ఎఫెక్షన్ మీకు చాలా చక్కగా బాగుంటుంది. ఇటువంటి ఆస్పెక్ట్స్ మీరు పక్కన పెట్టినట్లయితే రెడ్ కలర్ ఎస్పెషలీ ట్యూస్డేస్ రోజు అవాయిడ్ చేయండి, సాటర్డేస్ రోజు అవాయిడ్ చేయండి, అండ్ సండేస్ కావాలంటే వేసుకోండి రెడ్ కలర్, మిగతా రోజులు అవాయిడ్ చేయండి. హనుమాన్ చాలీసా పొద్దున్న టూ టైమ్స్, సాయంత్రం టూ టైమ్స్ చేయండి. మంగళవారం, శనివారం ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్ళండి. మంగళవారం రోజు నూట ఎనిమిది ఆకులతో ఆకు పూజ చేయించండి. సింధూరం అయ్యవారికి ఆంజనేయ స్వామి అలంకరణార్థం చాలా చక్కగా సమర్పించండి. సింధూరంతో పాటు మల్లె పువ్వు నూనె గనుక దొరికితే ఆ నూనెని కూడా సమర్పించండి. దాంతోనే కలిపి సింధూరం అలంకరిస్తారు. సో చాలా చాలా మంచి జరుగుతుంది. మీరు వేసే ప్రతి అడుగు కూడా గోల్డెన్ అడుగు అవ్వాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. శుభం భూయాత్.